మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. కుటుంబంలో చీలిక చేజేతులా జగన్ చేసుకున్నదే, షర్మిల సంచలన వ్యాఖ్యలు. మొత్తం మీద కొంచెం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకుంటే అభివృద్ధి లేకుండా రాష్ట్రం దయనీయ స్థితిలో ఉందంటే కారణం సీఎం జగన్ అని చెప్పేసి A P Congress chief Y S Sharmila అన్నారు. ముఖ్యంగా ఈవిడి ఎప్పుడు అవసరమైతే అప్పుడు అండగా ఉన్న వైఎస్ కుటుంబం చీలిందంటే దానికి కారణం చేజేతులా జగనన్న చేసుకున్నదే. అందుకు సాక్ష్యం దేవుడు, నా తల్లి విజయమ్మ, యావత్ కుటుంబం, యావత్ వైకాపా. అంటే వైకాపా ఇబ్బందులు ఉన్నప్పుడు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు. వాళ్ళని మంత్రులను చేస్తానని చెప్పి మోసం చేశారు. పార్టీ కోసం నెలల తరబడి మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేశా. తెలంగాణలో ఓదార్పు యాత్ర చేపట్టా. సమైక్యాంధ్ర కోసం పాదయాత్ర కొనసాగించా. నా ఇంటిని పిల్లలను పక్కన పెట్టి ఎండ వానలో రోడ్ల మీదే ఉన్నా ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు స్వలాభం చూసుకుంటూ జగనన్న గెలుపునకు అండగా నిలబడి ప్రచారం చేశాం. ఏం చూసుకోకుండా సీఎం అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి మారిపోయారు. నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా పర్వాలేదు, రాజశేఖర రెడ్డి పేరు ఆశయాలు నిలబెడితే చాలు అనుకున్నా. జగన్తో పాటు ఆ పార్టీ వారంతా కూడా భాజపా ఇక్కడ బానిసలుగా మారారు. ఒక ఎమ్మెల్యే ఎంపీ లేకున్నా కూడా రాష్ట్రంలో భాజపా రాజ్యం ఏలుతుంది. రాష్ట్రానికి ఒక మేలు చేయకున్నా కూడా ఆ పార్టీకి ఎందుకు దాసోజులు అయ్యారో మాకైతే తెలియదు అన్నారు. అయితే వారసులు చెప్పడం కాదు, పనితీరులో కనబడాలని చెప్పేసి ఈవిడైతే అన్నారనమాట. ప్రత్యేక హోదా కోసం ఈనాడు జగన్ ఉద్యమం చేయలేదు. కనీసం పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడేందుకు లేదు. ఒక రాజధాని కాదు, మూడు రాజధానులు అన్నారు. ఇవాళ అసలు రాజధాని ఉందా లేదా అని అనుమానం కలుగుతుంది. ఆఖరికి విశాఖ స్టీ స్టీల్ను కూడా భాజపాకు పణంగా పెట్టారు. స్టీల్ ప్లాంట్కు భూములు ఇచ్చిన వారు ఉద్యోగులు ఉద్యోగాలు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నారు. వైఎస్ ఆశయాలు నిలబెడతారని ప్రజలు జగన్ సీఎంను చేశారు. ఆయన వారసులమని చెప్పడం కాదు, పనితీరులో అది కనబడాలి. రైతులను రాజశేఖర రెడ్డి నెత్తిన పెట్టుకున్నారు. ఆయన ప్రభుత్వంలో వ్యవసాయం ఒక పండుగ, ఇప్పుడు దండగగా మారింది. రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వాలని జాసే లేకుండా పోయింది. ఉద్యోగ ఖాళీని భర్తీ చేసే పరిస్థితి లేదు. వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తే సరిపోతుందా? సో ఈ విధంగా ఈ ఏకంగా చూసుకున్నట్లయితే షర్మిల సంచలన వ్యాఖ్యలు అయితే జరిగిందనమాట సీఎం జగన్ మీద.
ఏ బాబు, నాకు పడుకోవడం పడుకో.
సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.
పక్క చెప్పు. ఒక ఐదు.